అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అమ్మ లావణ్య లావణ్య లావణ్య, ఏడ చూసిన లావణ్యనే ఉన్నట్టుంది కదా నాయన ఈరోజు మాత్రం.
ఏందన్నా ఏం పొద్దు తెగ తెగ చూస్తున్నావు పై కిందికి,
ఒరే నాయన, యూట్యూబ్లో సోషల్ మీడియాలో మొత్తం ఏడ చూసినా లావణ్య రా నాయన.
ఏమైందన్నా?
అబ్బా, ఈ అసలు మామూలు మనిషి కాదు. మొన్నటిదాకా ఏమని లొల్లి పెట్టింది?
ఆ,
నా మొగుడు నా మొగుడే కావాలి, రాజ్ తరుణే నాకు కావాలి, నాకు ఎవడు అవసరం లేదని మాట్లాడిందా?
ఆ, ఆ, ఆ,
ఈరోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీ గురించి చరిత్ర బయటికి వస్తుందిరా నాయన, నెత్తి పట్టుకోలేకపోతున్నాం.
ఆ,
ఒక్కొక్కడికి ఒక్కొక్కటి పంచిచ్చేస్తుందిరా నాయన.
ఆ,
ఒక్కొక్కరికి ఒక్కొక్క పాటు. నీకు నా గుండె కావాలా, నీ ఒకనికి గుండె ఇచ్చేసింది, ఒకనికి సర్వ హక్కులు ఇచ్చేసింది.
ఆ, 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 ఓయ్,
ఒక చూపిస్తాను నేను ఈ మేడం గురించి మనకు వచ్చిన ఆడియోలు.
ఆ.
నువ్వే చెప్పు, ఫాలో అవుతున్నావు కానీ నువ్వైతే నువ్వు ఆడియోలు విన్నావుగా.
యా, నేను వాయిస్ అసలు అర్థం కాదు, తలకాయ నొప్పిలేస్తుంది. ఏంది అసలు ఇది?
ఒక్క నిమిషం ఆగు, నేను చెప్తా, నువ్వే
మనకంత క్లారిటీ.
అతను నా ప్రేమ, అతను నా భర్త, అతను నా 11 ఏళ్ల జీవితం.
విను.
అయ్య బాబు, ఇలాంటి జోకులు చాలా కాలం అయిందిరా బాబు.
ఎవరి గురించి అన్నది?
మూడు రాస్తారు నువ్వు.
ఎవరు అమ్మగుడు? ఇంకోటి వినిపిస్తాను.
నచ్చలేదు కదా నీకు?
గుండె మీద చేసుకొని చెప్పురా.
నా గుండె నీ దగ్గర ఉంది సాయి. నా గుండె నీ దగ్గర ఉంది సాయి. నా గుండె నీ దగ్గర ఉంది, ఎలా వేసుకును?
అమ్మని అమ్మ.
ఇందులో పేరు రాలేదు కానీ ఈయన ఎవరు తెలుసా?
ఆ, ఆ,
గుండె ఇచ్చేసిందంట. ఆ గుండె తీసుకున్న పెద్ద మనిషి ఈరోజు జైల్లో ఉన్నాడు.
ఓర్ నీ అమ్మ.
ఆయన ఎవరు? Masthan Sai.
ఆ,
ఇది కాదు, ఇంకొకటి వినిపిస్తావు.
ఇన్ని కథలు ఉన్నాయా?
ఇవేం చూసినావురా నాయన, ఇంకా రేపు రేపు ఏమొస్తాయో చూడాలి.
ఏమో ఏమో చింటూ, అంటే
అంటే ఇప్పుడు లైక్ నాకు I have every రైటా? ఇప్పుడు నేను నిన్ను కలిస్తే నేను నీతో ఎలానే ఉండగలుగుతానా? నాకేమాత్రం రైట్స్ ఉన్నాయో అర్థమైంది.
ఉన్నాయి చింటూ, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు. అండ్ నాకు ఉండడమే ఇష్టం. అది ఏదైనా చేసి ఉండాలి అనేలాగా కొట్లాడైనా సరే ఉంటుందనేమో.
ఒక్కసారి నువ్వు ఇదే విన్నావా?
నీకు నిజంగా తెలీదా?
ఆ,
ఇక్కడ ఏమంటాడు?
నీతో ఎలానే ఉండగలుగుతానా? నాకేమాత్రం రైట్స్ ఉన్నాయో అర్థమైంది.
ఉన్నాయి చింటూ, అప్పుడు ఇప్పుడు ఎప్పుడు. అండ్ నాకు
ఇక్కడ ఏమన్నది?
ఆ,
నాకు నీ మీద రైట్స్ ఉన్నాయా అని అడిగిన దానికి ఆమె సమాధానం ఏం చెప్పింది?
ఆ,
ఉంటాయి చింటూ, అప్పుడులాగా ఇప్పుడులాగా ఎప్పుడు లేదు, ఎప్పుడు ఒకేలాగా నీకు రైట్స్ ఉన్నాయని ఒప్పుకుంది.
ఆ.
నేను
ఉండడమే ఇష్టం. అది ఏదైనా చేసి ఉండాలి అనేలాగా కొట్లాడైనా సరే ఉంటుందనేమో. నీకు నిజంగా తెలీదా?
కొట్లాడైన ఉంటుందంట.
తెలియదంటే నేను చిన్నపిల్లని, నాకు తెలిసి
మరే ఇప్పుడు ఆయనకేమో సర్వస్వం ఇచ్చింది, ఈయనకేమో గుండె ఇచ్చింది, కొట్లాడెట్టుంటుందని నాకు అర్థం కాదు.
అదే అదే దానికే నేను కన్క్లూజన్లో నీకు చెప్తా, అన్ని మెల్లగా అర్థం చేపిస్తా, ఇను నువ్వు ఈ ఆడియో ఇను మొత్తం
ఆ, ఆ.
తెలుసు నాకు.
కాదు, ఎక్కడో దీనికి ఉందేమో, నీకు తెలీదా?
ఉందంటే మరి ఏముందన్నాడా? ఎక్కడో ఉంది నీకంటే ఏందది? ఎక్కడో ఏముంది మరి?
అది వినిపిస్తావు. నెక్స్ట్ అదే ఉంది.
ఆ.
ఫీలింగ్.
ఫీలింగ్ అంటే మంచం కూడా
మంచం.
చింటూ.
అట్లా ముద్దు అది.
ప్రశాంతంగా ఉన్న కొంపనే పబ్లిక్ పార్క్ చేసేసావు.
అక్కడ ఫీలింగ్ అనే దానికి ఏం తెలుసా? ఫీలింగ్ అనే దానికి ఆమె దృష్టిలో కోడు మంచం కోడు.
అదేందన్ను మంచం కోడి ఏంది నాకు అర్థం కాదు.
అప్పట్లో మంచాలు ఇరగొట్టేస్తారంటలే, ఇవన్నీ కథలు కూడా నడిచాయి.
ఓరి అమ్మ. ఆ,
ఇంకా ఇది మనం నీకు వినిపించింది సగమేరా నాయన.
ఆ,
యూట్యూబ్లో చూస్తే ఎక్కడ చూసినా ఇదే ఉంది. ఈరోజు చింటూ ఎవరు అనేది పెద్ద హాట్ టాపిక్గా మారింది సోషల్ మీడియా మొత్తంలో.
ఆ, ఆ, ఆ. కాదన్న.
చింటూ మొన్నటిదాకా Masthan Sai బయట కనిపించలే, అజ్ఞాత వ్యక్తి.
ఆ, ఆ, ఆ.
ఒక్కసారి ఎప్పుడైతే బయటకు వచ్చిండో తీసి లోపల జైలేసారు.
జైలు పెట్టి. ఆ, కాదు.
ఇప్పుడు నెక్స్ట్ ఉన్నది ఎవరు? మన చింటాననే.
ఆ, ఆ. చింటన్నా ఎక్కడున్నావు అన్నా, జర చూసుకో అన్నా,
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
నీ ఇష్టం మరి, నీకు టమాటాలే మిలుగుతాయి ఇక.
ఆగు. ఇప్పుడు ఈ ముగ్గురు ఆడియోలు విన్నాం మనము.
కాదన్నా. ఆ,
ముగ్గురు ఆడియోలు విన్న తర్వాత
ఆ,
దానికి సైలెంట్ గా బాగానే నడిపించావు.
వీళ్ళ గురించి మాట్లాడిద్దాను, కానీ నీకు అదే వీడియో ఛానల్లో పెట్టారు.
ఆ, ఆ,
ఆ ఛానల్లో నువ్వు కామెంట్స్ ఉంది బాబు, అదే వీడియో ఆడియోకి కామెంట్స్. ఉన్నిత్ రెడ్డి అలియాస్ చింటూ, చింటూ అనే ఆ మహానుభావుడి పేరు ఉన్నిత్ రెడ్డి అంట.
ఆ, ఆ. ఉనిత్ రెడ్డా? ఉనిత్ రెడ్డి ఉనిత్ రెడ్డి అంటారు, ఈ ఉనిత్ రెడ్డి చింటేనా?
ఆల్రెడీ డ్రగ్స్ కేసులో ఉన్న
మార్కెట్లో అతను ఫాలోయింగ్ చూస్తే మెంటలు వచ్చేస్తుంది.
ఆయనే.
ఆ, భద్రంగా ఉండు నాయనా, నువ్వు మంచిగా భద్రంగానే ఉండు, యాడికి పోకు, సల్లగా బతుకు, యాడికి పోయినా చల్లగా ఉండు నువ్వు, ఏడున్నా చల్లగా ఉండాలి డ్రగ్స్ కేసులో దొరికినా కూడా.
చల్లగా బతకాలి, బయటికి రాకు. ఇదేంటి వామ్మో వదిలే, ఈ కామెంట్లు చదవాలంటే మనకే సిగ్గేటట్టుంది కదా నాయన.
ఆ.
వ్యభిచారం స్టోరీతో మాకు ఈ మధ్య పెద్ద పంచాయతీ ఏమి రాయి ఆవులాయి
వాళ్ళ పంచాయతీ ఏమో ఈ జనాలు చస్తుర్రు, ఈ లావణ్య కూడా ఏంది రోజు కొట్టిస్తూ.
మామూలుగా ప్లీజ్ అరెస్ట్ లావణ్య. ఎన్ని కామెంట్లు పెట్టినా కానీ లావణ్య గురించి మొత్తం నెగిటివ్గానే ఉన్నాయి, ఒక్కటి కూడా పాజిటివ్ అంటూ లేదు.
ఈడ.
అయినా కానీ బరి తెగించి బయటికి వచ్చింది, ఒక్కొక్కరిని బయటికి తీస్తుంది.
ఆ.
ఇంకా ఎంతమంది బయటకు వస్తారనేది మనం చూద్దాం.
ఆ.
ఎక్కడ పోతాం, ఇదే
హ్యాపీ దివాళీ చింటూ, నీకు కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుతుంది అంట.
అవుతుంది ఏమో మరి. చింటుబాయ ఏడుండో మోహన్ బాబు బయటకైతే రావద్దు నాయన.
ఈ దీపాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది నాకు, దీపాలు పక్కా ఉంటుంది భయా, నువ్వు దీపాలు ఉంటుంది నీకు.
నాగరాజు గారు హార్టీ కంగ్రాచులేషన్స్ అండి. మీ దీపావళి పండుగ ముందుగానే వచ్చేసిందండి.
మనకు దగ్గరలో
ఇగో జాగ్రత్త చింటూ, టమోటో పప్పు అదిరిపోద్ది సూపర్, తర్వాత నీ టమాటాలు అవుట్ అంట.
టమాటో పప్పు అది, తర్వాత నీ టమాటాలు
నిజంగా
మామూలుగా లేవు, మామూలుగా రావట్లేదుగా కామెంట్లు అసలు. వరస్ట్ క్యారెక్టర్ ఇది. లావణ్యని అరెస్ట్ చేయకుండా ఏమి చేస్తున్నారు ఇంకా?
ఏదున్నా నాకు అర్థం కావట్లే అన్న, గుండెకాయ ఒకరికి మంచం వాళ్ళకి ఇచ్చే ఇట్లా కూడా ఉన్నారా నాకు అర్థం కావట్లే.
మేము ఏం చేస్తాం, సమాజం అట్లా మారిపోయిందిరా. మనం ఏం చేస్తాం, ఇలా చూసి నవ్వుకోవడము, చూసి వదిలేయడము తప్ప ఇంతకుమించి ఏం చేయలేము. అంతే, ఏం జరుగుతానే చూడాలి. చింటానా నువ్వైతే భద్రమే.
చూద్దాం చింటానా, నీకు దండం పెడతా నేను, ఏడున్నా చల్లగా నువ్వు, నీకు దీపాలు స్టార్ట్ అవుతుందంట, టమాటాలు అంటారు ఏందో మరి, జాగ్రత్తగా ఉండు జర మరి.